శ్రీ సత్యసాయి జిల్లా ఆమడగూరు మండల కేంద్రంలోని ఎస్సీ బాలుర వసతి గృహంలో గుర్తు తెలియని వ్యక్తులు కలకలం రేగింది. పలువురు దుండగులు వసతి గృహంలోని ట్రంకు పెట్టెలకు తాళాలు పగలగొట్టారు. గమనించిన ఓ విద్యార్థి భయంతో బయటకు పరుగులు తీశారు. పిల్లలు పాఠశాలకు వెళ్లి తిరిగి హాస్టల్లో వెళ్లి చూడగా బట్టలు చెల్లాచెదురుగా పారవేసున్నాయి. విద్యార్థులు దాచుకున్న చిల్లర డబ్బులను దోచుకుని వెళ్లిపోయారని పలువురు విద్యార్థులు తెలిపారు.
పెద్దోళ్ళ పిల్లోళ్ళ
పెద్దోళ్ళు.
పెద్దోళ్ళు. ఎంతమంది?
10 మంది.
10 మంది. ఇవి నువ్వు చూసి వాళ్ళు పగలగొట్టేదా?
చూసి.
ఆ?
చూసి.
చూసి నువ్వు వాళ్ళకి ఏం అరసలేదని చెప్పలేదా నువ్వు?
నేనేం చెప్పలే.
ఆ? చెప్పకుండా వెళ్ళిపోతావా?
నేను ఇట్లా ఆడుంటే వాళ్ళు వచ్చిర్రు.
ఎట్లా వెళ్ళిపోయారు మళ్ళా?
ఈ బీగాలు పగలగొట్టి బట్టలు తీసి పోయారు.
బట్టలు తీసి
పోయారు.
వాళ్ళు మళ్ళీ యాదామంటే వెళ్ళిపోయారు వాళ్ళు. అంటే యాదామంటే వెళ్ళిపోయారు వాళ్ళు.
ఇట్లా పోయారు.
నువ్వు స్కూల్కి పోయినలేదా?
పోయింది అది ఈరోజు.
పోయినలేదా? ఎక్కడ పోయిండవు?
ఊరికి పోయింది.
ఊరికి పోయి మధ్యాహ్నం వచ్చినావా? అవునా? ఏం పేరు నీ పేరు?
ఆదర్శ్.
ఆదర్శ. 5 మంది వచ్చినారా? ఇలా పెట్టెల్లో ఏమన్నా డబ్బులు గిబ్బులు ఏమన్నా ఉన్నాయా?
ఎంత ఉందా?
500 పెట్టింటున్నా.
అది లేదా?
లేదన్నా.
ఇంకేమేమి పోయినాయి?
మళ్ళీ నా పెట్టికి రాయి తీసుకొని పగలగొడదాం అనుకుంటే అది సిలుకు ఎరకపోయింది నాకు. ఓపెన్ కాలేదు పెట్టె.
ఎవరి మీద అనుమానం ఉందా మీకు?
లేదన్నా.
ఎవరి మీద అనుమానం లేదా?
లేదు.
ఉదయాన్నే ఏమన్నా తిరిగేది ఏమన్నా ఇట్లా మళ్ళాడేది ఏమన్నా అట్లా అనుమానం ఏమన్నా కనిపించినారా ఎవరన్నా?
ఏమో తెలియదు, మేము లోపల స్టడీలో ఉంటుంది, లోపల స్టడీ కూర్చుంటాం.
అవునా?
6 గంటలకు లేచి వాష్ చేసుకుని స్టడీ కూర్చున్నాం.
స్టడీ కూర్చుంటాం 8:40 వరకు.
మళ్ళీ నీళ్ళు తాగి.
ఉండి షాకింగ్ అమ్మ వాలీబాల్ ఎత్తకుండా స్వామి హాస్టల్ చాలు.